సొరకాయతో ఇలా చేసుకున్నారంటే ఈజీగా రెండు ముద్దలు ఎగస్ట్రానే తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మీరు వీడియోలో చూడని విధంగా ఉంటుంది. వీడియోను అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. అసలుకి ఇలా ఒక్కసారి మీరు చేసుకున్నారంటే మళ్ళీ సొరకాయ తెచ్చుకున్నప్పుడు చాలా ఇష్టంగా ఇదే చేసుకొని తింటారు, అంత రుచిగా ఉండిద్ది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, వీడియోలోకి అయితే రండి. నేనైతే ఒక సొరకాయ అయితే తీసుకున్నానండి. ఇది లేతగా ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయ తినడం వల్ల ఎన్ని హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయో అండి, చాలా ఉన్నాయి. దీన్ని మంచిగా పీల్ అయితే తీసుకోవాలి. వాటర్ శాతం ఎక్కువ ఉండిద్ది, డయాబెటిస్ వాళ్ళకి కానీ మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అప్పుడప్పుడు సొరకాయ కూడా తింటూ ఉండాలి. చాలామంది ఇష్టపడని వాళ్ళు ఇలా చేసుకొని తినండి, చాలా ఇష్టంతో తింటారు. మళ్ళీ కూడా వాళ్ళు ఇలాగే చేయమంటారు. శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసుల్లాగైతే కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అలా మిగతావన్నీ కూడా కట్ చేసుకోండి. ఆ తర్వాత మన స్పైసీనెస్ తగినంత టమోటాలు, పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని, నేను రెండు టమోటా అయితే తీసుకున్నాను, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీరు ఇంకా కొంచెం స్పైసీ తింటాము అంటే ఇంకొక రెండు అయితే యాడ్ చేసుకోండి. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి ఈ సొరకాయ. ఈ సొరకాయతో చేసే కర్రీ దీనికి లా పేరైతే నేను లాస్ట్ అయితే చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి, కొంచెం కారం. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కొన్ని వేసాను, కాకపోతే ఒక స్పూన్ వరకు అయితే వేసుకున్నాను, మీరు దాన్ని బట్టి వేసుకోండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఒక హాఫ్ ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ సొరకాయలో కొంచెం వాటర్ ఉంటుంది, ఒక అర గ్లాస్ వరకు, ఇంకా తక్కువగానే కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే వరకు చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా, మెత్తగా బాగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు వీటిని మీ దగ్గర ఒక మేషర్ ఉంటే మేషర్తో అయినా మేము మంచిగా మెదుపుకోండి, లేదంటే పప్పు గుత్తుంటే పప్పు గుత్తితో అయినా సరే మంచిగా మెదుపుకోండి. చూడండి ఇలాగ మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా అయితే మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ అయితే తీసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి.
నాలుగైదు వెల్లుల్లి దంచి వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఏ ఏ కర్రీస్ అయినా సరే తాలింపు అనేది మంచిగా ఫ్రై అయితే ఆ కూర టేస్ట్ అయితే మంచిగా వచ్చిద్దండి, లేదంటే మంచిగా అయితే రాదు. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి వేసుకొని మా మొత్తం డ్రీ ఫ్రై అయితే అవ్వాలి. మంచిగా చూడండి ఏగిపోయినాయి కదా. ఇప్పుడు మనం మ్యాష్ చేసుకున్న పప్పులోకి ఈ తాలింపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకోవాలి. దీంట్లో చిన్న సైజు నిమ్మకాయ సైజు కూడా కాదు, ఇంకా చిన్న సైజు కొంచెం చింతపండు రసం అయితే, చింతపండు నానబెట్టుకుని ఆ రసం అయితే దీంట్లో అయితే వేసుకోండి. ఇది మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా బాయిల్ అయితే అవ్వాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా తరిగి వేసుకోండి. అంతేనండి, ఈజీగా సొరకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది కదా. అంతేనండి, టేస్టీ టేస్టీ సొరకాయ బుజ్జి అని అయితే అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో ఈ సొరకాయ బుజ్జి వేసుకున్నారంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇలా చేసుకుంటే రెండు ముద్దలు ఎగస్ట్రానే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్లో మా పిల్లలు అస్సలు తినేవాళ్ళు కాదు, ఇలా చేయడం వల్ల మంచిగా తింటారు. సొరకాయలో మంచి హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయండి. Thank you.